ఈరోజు మనతో పాటు మన స్టూడియోలో కాంగ్రెస్ పార్టీ నాయకులు సత్తుపల్లి NSUI అధ్యక్షులు అర్వపల్లి సంధీప్ గౌడ్ మనతో ఉన్నారు. అయితే కాంగ్రెస్ పార్టీ పాలన ఎలా ఉంది, నియోజకవర్గ పరిస్థితులు ఎలా ఉన్నాయి, అభివృద్ధి ఎలా ఉందనే ఇతరత్ర విషయాల మీద మనం మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే బ్రదర్, ఎలా ఉన్నారు?
నమస్తే అన్న. బాగున్నా అన్న, బాగున్నారా?
అసలు మీకు రాజకీయాల్లోకి రావాలనే ఆలోచన కానీ ఎలా వచ్చింది? అసలు మీ గాడ్ ఫాదర్ ఎవరంటే ఏం చెప్తారు?
అన్న, నా గాడ్ ఫాదర్ ఎప్పుడు మట్టా దయానంద్ గారు అన్న. నేనైతే రాజకీయాలకు వచ్చిందైతే ఓన్లీ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని చూసుకొని వచ్చాను ఇంతకుముందు.
దయానంద్ గారిలో మీకు ఏం నచ్చి మీరు ఆయన వెంట తిరుగుతున్నారు?
అన్న, ఆయన చేసే సేవ చాలన్న. ఏది లేనప్పుడే ఆయన సేవ చేసిన ప్రజలకి. ఆ సేవను గుర్తించి అందరం ఇవాళ యువకులు, చిన్న చిన్న యువకులమే తిరిగినాం ఆయన బట్టి. పెద్ద పెద్ద లీడర్లు ఎవరు లేరు.
ఓకే, అంటే దయానంద్ గారు ఆ మీతో ఉన్న టీం అందరిని పక్కన పెడితేనే మీరు ముందుకెళ్తారు, మీరు పక్కన పెట్టండి, వాళ్ళని ఎందుకు వేసుకొని తిరుగుతున్నారని చెప్పి దయానంద్ గారితో చాలా మంది అన్నారు అని విన్నా. అయినా సరే మిమ్మల్ని పక్కన పెట్టేవారు కాదు అన్నారు, అది నిజమేనా?
ఒక్కొక్క టైంలో నిక్కా నిక్కా మూమెంట్ వచ్చిన తర్వాత అది చెప్పకూడదు, కానీ ఎవరు ఇటు పక్క ఉంటారు, ఎవరు ఇటు పక్క ఉంటారు అనే టైంలో యూత్ కానీ పిల్లలం కానీ మా ప్రాణంగా దయానంద్ గారని ఇటే ఉన్నాం. పెద్ద లీడర్లు అందరూ గెలిచిన తర్వాత ఇవాళ వచ్చి ఏదో పెత్తనం చేద్దామని చూస్తారులే, కానీ ఆ దయానంద్ గారు మమ్మల్ని ఇంకా గుండెలోనే పెట్టుకుని ఉన్నారు.
అదే ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నియోజకవర్గాల కంటే ఎప్పుడు సత్తుపల్లి హైలైట్ అవుతా ఉంది, కారణం ఏంటి?
సత్తుపల్లిలో ఎమ్మెల్యే గారు నెంబర్ వన్ కాదు,
అంటే ఎమ్మెల్యే గారు ఉండబట్టి హైలైట్ అవుతుందా?
ఎమ్మెల్యే గారు నెంబర్ వన్, దేని అభివృద్ధికైనా దేనికైనా నెంబర్ వన్.
ఓకే, అంటే మేము అనేది ఏంటంటే అభివృద్ధిలో నెంబర్ వన్, కానీ వివాదాలు కూడా ఎక్కువ వినిపిస్తున్నాయి.
ఏమి వివాదాలు?
ఈ మధ్య చూస్తా ఉన్నాము, ప్రతిపక్ష ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే మే ఆరోపణలు చేయడం చూసాం. వాటి గురించి
అన్న నేను ఒకటే చెప్తున్నా, దయానంద్ గారి ఫ్యామిలీ వాళ్ళ చేతులతో ఇయటమే కానీ చేతులు తీసుకోవడం ఉండదన్న. వాళ్ళు ఎప్పుడైనా చూడు, వాళ్ళ ప పదిహేను సంవత్సరాల రాజకీయ జీవితంలో పెట్టడమే కానీ తీసుకోవడం అని ఉండదు. వాళ్ళు ఇప్పుడు కూడా ఇంట్లో నుంచి బయటకు వెళ్తే వాళ్ళ హాస్పిటల్ పేషెంట్స్ చూసి వెళ్తారు. మళ్ళీ రాగానే ఏ టైం అయినా కానీ పేషెంట్లు చూస్తారు. మళ్ళీ అర్ధరాత్రి ఏ టైం అయినా కానీ పేషెంట్స్ చూస్తూనే ఉంటారు వాళ్ళు. వాళ్ళు మాకు ఈ నియోజకవర్గానికి దొరకడమే అదృష్టం సత్తుపల్లి నియోజకవర్గ ప్రజలకి.
మీ నియోజకవర్గాల్లో కొంత వ్యతిరేకత వినిపిస్తుంది, ఏం చెప్తారు దాని గురించి?
దాదాపు ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో నూట పంతొమ్మిది నియోజకవర్గాలు ఉన్నాయి. నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో సత్తుపల్లి అలా మా ఎమ్మెల్యే గారి పాలన నెంబర్ వన్ గా ఉందని అందరూ అంటున్నారు.
మీరు బీజేపీ పార్టీ మీద, బీజేపీ పార్టీ ఆఫీస్ మీద దాడులు చేశారని చెప్పి గ్రూపుల్లో కూడా వచ్చిందని విన్నాం.
అన్న అన్న నాకు దయానంద్ గారు అంటే ప్రాణం, రాహుల్ గాంధీ గారు, రేవంత్ రెడ్డి గారు అంటే ఇష్టం.
ఏంటది, దాడులు ఎందుకు చేయాల్సి వచ్చింది?
వారి మీద ఇష్టం వచ్చినట్టు పోస్టులు పెడితే మరి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది అన్న మా కార్యకర్తలకి. చెప్తాం, ఒకసారి చెప్తాం, రెండోసారి చెప్తాం, మూడోసారి చెప్తాం, వినకపోతే మరి ఏదైనా చేయాల్సి వస్తుంది.
కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాతే రౌడీయిజం మొదలైందని చెప్పి అంటున్నారు, దానిపై మీరేం చెప్తారు?
అన్న మేము నిజాయితీగా ఉన్నాం కాబట్టి మా సార్ మీద కానీ పార్టీ మీద అంటే ఊరుకోమన్న. అందుకే వాళ్ళకి అట్లా కనబడుతున్నారు రోజు.
అయితే ఇంతవరకు సత్తుపల్లిలో అభివృద్ధి ఏం చేశారంటే ఏం చెప్తారు ఎమ్మెల్యే గారు?
అన్న, సత్తుపల్లిలో దాదాపు రెండు వందల కోట్లతో ప్రతి ఊర్లో కూడా రోడ్లు తీసుకొచ్చారు. అట్లనే ఎప్పుడో మూలబడిపోయిన ఫుడ్ పార్క్ మన బుగ్గపాడులో ఉంది కదా, ఆ ఫుడ్ పార్క్ కూడా ఎమ్మటనే తెరిచి ఎమ్మటనే అక్కడ విద్యార్థులకు కానీ నిరుద్యోగులకు కానీ వాళ్ళందరికీ ఉపాధి కూడా అవకాశాలు కల్పించారు లోకల్కి. కల్లూరులో డిగ్రీ కాలేజ్ కానీ పాలిటెక్నిక్ కాలేజ్ కానీ ఇవన్నీ తీసుకొచ్చారన్న. అట్లనే ఇంతకుముందు ప్రభుత్వం ఎక్కడికి పోయినా కానీ వాళ్ళు శంకుస్థాపనకి పరిమితం కానీ ఇక్కడ ప్రోగ్రెస్ లేదు. ఇప్పుడు తిరిగి అన్నీ కూడా ప్రోగ్రెస్ ఉన్నాయి వర్క్.
కాంగ్రెస్ పార్టీ అధికారంలో కావచ్చు, సత్తుపల్లి ఎమ్మెల్యే రాగమయి గారు గెలవడంలో కావచ్చు, కష్టపడ్డ వాళ్ళకి గుర్తింపు లేదంటున్నారు. దానిపై మీరేం చెప్తారు?
ఇదే టౌన్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ ఉన్నాడు గాచిన్నారావు గారు, ఎప్పటి నుంచో పార్టీలో అట్లా ఉన్నాడు, ఇవాళ టౌన్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ చేశారు. అదే విధంగా మన ఏఎంసీ చైర్మన్ ఒక దళిత వ్యక్తి, ఒక సామాన్య మనిషి, ఆయన తీసుకొచ్చి ఆ ఏఎంసీ చైర్మన్ చేశారు. అది మా నాయకుడి నిబద్ధత. ఎలా మేము you youth Congress కానీ ఆ ఎన్ఎస్ఏ కానీ మమ్మల్ని కూడా పార్టీలో మంచి స్థానంలో నించోబెట్టారు సార్.
అంటే ఒక్కళ్ళిద్దరు కష్టపడితేనే ఎమ్మెల్యే గారు గెలవలేదు, కాకపోతే మిగతా వాళ్ళని కూడా గుర్తించాలి, కనీస గుర్తింపు లేదు ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్తే అంటున్నారు.
అన్న, మున్సిపల్ ఎలక్షన్స్ ఉన్నాయి, అదేవిధంగా స్థానిక సంస్థల ఎలక్షన్స్ చాలా ఉన్నాయి. అన్ని ఎలక్షన్లు అందరికి అవకాశాలు వస్తాయి అన్న, ఒకరోజే రావు కదా, అందరికీ వస్తాయి
ఓకే, అంటే ఇక్కడ గ్రూపులు కూడా ఎక్కువ ఉన్నాయి అంటున్నారు, వాటిపై ఏం చెప్తారు?
అన్న. రాజకీయాల్లో గ్రూపులు అనేవి సహజం, కానీ ఇక్కడ ఉన్నది ఒకే ఒక గ్రూప్, అది కాంగ్రెస్ గ్రూప్, అది దయానంద్ గారి గ్రూప్.
గ్రామాల్లో కానీ నియోజకవర్గాల్లో కానీ ఎక్కడ చూసినా కొంతమేర అంటే ఈ పథకాల మీద కూడా విమర్శలు వస్తున్నాయి, దానిపై మీరు ఏం చెప్తారు?
అన్న, పథకాల మీద విమర్శలు వస్తున్నాయి అంటే సంవత్సరంలో అంత అయిపోదు కన్నా. ఇప్పుడు లేడీస్కి బస్సు పెట్టారు, సంతోషంగా ఉన్నారు. అదేవిధంగా గ్యాస్, విద్యుత్ ఇవన్నీ కూడా ఉన్నాయన్న, ఇంకా వస్తాయి.
రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నియోజకవర్గాల కంటే ఎప్పుడు సత్తుపల్లి హాట్ టాపిక్ గా ఉంటుంది, కారణం ఏంటి?
సత్తుపల్లి నియోజకవర్గం ఇప్పటికే డెబ్బై ఏళ్ళ చరిత్ర, కానీ మొదటి మహిళ ఎమ్మెల్యే ఓన్లీ డైనమిక్ లీడర్ మా రాగమయి గారు. అందుకే అంత హాట్ టాపిక్ ఉంటుంది స్టేట్ మొత్తం.
ఓకే, సంక్షేమ పథకాలు పెద్ద ఎత్తున పెట్టామని చెప్తున్నారు, అవి పేరుకే ఉన్నాయి, జనాల్లో లేవు పథకాలు ఏవి అంటున్నారు, దానిపై మీరు ఏం చెప్తారు?
ఎందుకు లేవన్నా, ఇవాళ మహిళలు చాలా సంతోషంగా ఉన్నారు. ఒక మహిళ మొత్తం స్టేట్ మొత్తం కూడా ఫ్రీగా వెళ్ళి వస్తున్నారు మహిళలు. ఇవాళ రుణమాఫీ కూడా నైంటీ పర్సెంట్ అయింది. చెప్పామంటే చేస్తాం అంతే కాంగ్రెస్ పార్టీ, వీళ్ళ లెక్క బూడగ మాటలు ఉండవు మా దగ్గర. ఇవాళ విద్యుత్ కూడా ఫ్రీగా నడుస్తుంది, రేపు ఇందిరమ్మ ఇల్లులు కూడా ఉన్నాయి. ప్రతి ఒక్కరు సంతోషంగా ఉన్నారన్న. సంవత్సరంలో అంతా అయిపోతుందా
అంటే కేవలం ఆ పార్టీ కార్యకర్తలకే నాయకులకే పథకాలు వస్తున్నాయి, మనకి ఏమీ రావట్లేదు, రుణమాఫీలో కూడా అదే జరిగింది అంటున్నారు.
అన్నా? నేను ఒకటి చెప్పనా, మన ఇద్దరం ఇప్పుడు రోడ్డు మీద పోదాం, సామాన్య మనుషులను అడుగుదాం, వాళ్ళే చెప్తారు కదా.
అయితే కొత్తగా వింటున్న మాట, గతంలో కూడా మాజీ ఎమ్మెల్యే ఒక మాట అన్నాడు, సత్తుపల్లిలో డీ ట్యాక్స్ అని ఒకటి వచ్చిందని. ఆ డీ ట్యాక్స్ అంటే ఏంటి బ్రదర్?
అన్న వాళ్ళు ట్యాక్సులు తీసుకోవడం, దోచుకోవడం, దాచుకోవడం వాళ్ళకి అలవాటు. మాకు చేతి నుంచి ఇయటమే కానీ తీసుకోవడం మా నాయకుడు కానీ మాకు కానీ ఎవరికి అలవాటు ఉండదు.
అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడానికి కావచ్చు, సత్తుపల్లిలో ఎమ్మెల్యే గారు భారీ మెజార్టీతో గెలవడంలో కావచ్చు, పెద్ద ఎత్తున కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున పనిచేశారు. కానీ వాళ్ళని ఇప్పుడు పట్టించుకోవడం లేదనే మాట వింటున్నాం. దానిపై ఏం చెప్తారు?
ఎందుకు పట్టించుకోవట్లేదన్న? ప్రతి కార్యకర్త ఈ రోజు సత్తుపల్లి నియోజకవర్గంలో ఎమ్మెల్యే గారి ఇంటికి ఇంట్లో బెడ్రూమ్ లోకి వచ్చి మాట్లాడేటట్టుంది. ఇంతకుముందు అట్లుందన్న ఎక్కడైనా? ఈ ఈ నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో చెప్పండి ఎక్కడైనా. ప్రతి కార్యకర్త కూడా వాళ్ళ సొంత మనుషులు లెక్క చూసుకుంటున్నారన్న ఎమ్మెల్యే గారు.
సత్తుపల్లి నియోజకవర్గంలో ఫ్లెక్సీ కట్టిన వాళ్ళే నాయకులని, లేదంటే ఎప్పుడు సార్తో పాటు తిరిగే వాళ్ళే నాయకులని ఒక టాక్ ఉంది. ఏంటది?
అట్లేముండదన్న. పదిహేను సంవత్సరాల నుంచి ఎవరు తిరుగుతున్నారు, ఎవరు ఉంటున్నారు, వాళ్ళే ఉన్నారు. ఇవాళ ఇవాళ సామాన్య మనిషి కూడా ఇవాళ దయానంద్ గారి అభిమానం మీద, కాంగ్రెస్ పార్టీ అభిమానం మీద, మా దగ్గర ఏం కోట్లు లేవు, ఏ పిల్లగాడి దగ్గర కోట్లు లేవు, ఏ నాయకుడి దగ్గర కోట్లు లేవు. లేకపోతే మేము ఏ ట్యాక్స్ వసూలు చేసి ఫ్లెక్సీలు కట్టట్లే. మా నాయకుడి మీద అభిమానం మీద కడుతున్నాం, వాళ్ళే రేపొద్దు నాయకులు అవుతారు.
అంటే కష్టపడిన వాళ్ళకి ప్రిఫరెన్స్ ఇవ్వకుండా బయట నుంచి వచ్చిన వాళ్ళకి గుర్తింపు ఇస్తున్నారు అంటున్నారు. దానిపై మీరేం చెప్తారు?
బయట నుంచి వచ్చిన వాళ్ళకి ఎవరికి కానీ గుర్తింపు ఎక్కడ ఇవ్వలేదు దయానంద్ గారు. చెన్నారావు గారు, గా చెన్నారావు గారు టౌన్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ ఇచ్చారు. ఆయన ఎప్పటి నుంచో కాంగ్రెస్ పార్టీ కోసం బాగా కష్టపడ్డాడు. అట్లాంటి నాయకులకు ఇచ్చారు. ఒక దళిత వ్యక్తి అయిన సామాన్య మనిషి అయిన దోమానంద్కి ఏఎంసీ చైర్మన్ ఇచ్చారు. అలా చెప్పుకుంటే చాలా మంది ఉన్నారు అన్న.
ఇంకొకటి, ఓకే, మీరు చెప్పినట్టుగానే మీ ఎమ్మెల్యే గారు నిజాయితీగా ఉంటే ఆయన పేరు చెప్పుకుని ఆయన అనుచరులు దందా చేస్తున్నారు అనే మాట కూడా కొంతమేర వినపడుతుంది. దాన్ని ఏం చెప్తారు?
అన్న నేను ఒకటే చెప్తున్నా, వాళ్ళు తీసుకోరు, యువతలోని తీసుకోనేరు. అర్థమవుతుందా? వీళ్ళు ఎవడైతే మాట్లాడుతున్నారో వాళ్ళు తీసుకుని అనుభవించారు కాబట్టి అందరూ వాళ్ళ లెక్కనే ఉంటారని వాళ్ళు అంటున్నారు తప్ప వేరేది ఏం లేదు.
విద్యార్థి నాయకుడిగా మీరున్నారు. గతంలో కావచ్చు, ఇప్పుడు మీ పార్టీ అధికారంలోకి వచ్చాక కావచ్చు, విద్యార్థుల సమస్యలు ఏ మేర పరిష్కారం చేశారు?
అన్న ఇంతకుముందు ప్రతిపక్షం ఉన్నప్పుడు ఎమ్మెల్యే గారు రాగమయి గారు ఎమ్మెల్యే కాకముందు ఇదే సత్తుపల్లిలో ప్రభుత్వ జూనియర్ కాలేజీలో కనీసం ఏ వసతులు లేవు. ఆడికి పోయి మేము ధర్నా చేసినాం. తర్వాత ఎమ్మెల్యే అయినాం, కోట్ల రూపాయలు దాన్ని శాంక్షన్ చేయడం జరిగింది. అదేవిధంగా ఎమ్మెల్యే గారు అయిన తర్వాత ప్రతి హాస్టల్కి విజిట్ చేసి వాళ్ళకి దాదాపు పిల్లలకి కనీసం ఈ పోయిన గవర్నమెంట్ లో పండుకోవడానికి కానీ బెడ్లు కూడా లేవు. ఆ బెడ్లు కూడా కోటి రూపాయలు పెట్టి శాంక్షన్ చేశారు మేడం గారు. ఇలాంటివి చెప్పుకుంటే చాలా ఉన్నాయన్న.
రాష్ట్రంలోనే నెంబర్ వన్ ఎమ్మెల్యే అని మీరు అంటున్నారు. ఓకే, కానీ ఇక్కడ మొత్తం కూడా దయానంద్ గారు ఆమె భర్త గారి పెత్తనం అని చెప్పి చాలా మంది మాజీ ఎమ్మెల్యేతో సహా చాలా మంది అంటున్నారు. దానిపై మీరేం చెప్తారు?
అన్న, దయానంద్ గారు పార్టీ సంబంధించిన వ్యవహారాలు చూసుకుంటున్నారు. మేడం గారు అధికారం సంబంధించిన ఆ వ్యవహారాలు మేడం గారు చూస్తున్నారు. మేడం గారు సంబంధించి వారు ఎప్పుడైనా శాసనసభకు వెళ్తే దయానంద్ గారు లోకల్ ఉండి పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, ప్రజల్ని చూసుకుంటున్నారు. దాన్ని ఏదో వాళ్ళు విమర్శిస్తే ఏమన్నా, ఇంతకుముందు ఎమ్మెల్యేలు టీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు ఎవడైందో కూడా తెలియదు, ఎక్కడున్నారో కూడా.
గతంలో మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు విద్యార్థుల కోసం పోరాటాలు చేశారు, కానీ ఇప్పుడు అధికారంలోకి వచ్చారు, ఇప్పుడు కూడా పోరాటాలు చేయాల్సిన అవసరం వస్తుందా?
ఏ అవసరాలు రావట్లేదన్న. నేను ఇంతకుముందు ప్రతిపక్షం ఉన్నప్పుడు చెంబుగూడెం అనే విలేజ్ కి బస్సు కావాలని నేను అడిగినప్పుడు బస్ స్టాండ్ లో కనీసం స్పందించేదానికి ఏం లేదు. కానీ అధికారం వచ్చిన తర్వాత ఒక్క ఫోన్ తో వాళ్ళకి బస్సు కూడా వేయించడం జరిగింది.
ఫైనల్ గా సత్తుపల్లి నియోజకవర్గం ముఖ చిత్రం ఎలా ఉందంటే ఏం చెప్తారు?
ఇవాళ సత్తుపల్లి నియోజకవర్గం ప్రజలందరూ సంతోషంగా ఉన్నారు, పార్టీ నాయకులు సంతోషంగా ఉన్నారు, కార్యకర్తలు సంతోషంగా ఉన్నారు. రేపొద్దున స్థానిక సంస్థ సంబంధించిన ఎలక్షన్స్ లో కానీ, మున్సిపల్ ఎలక్షన్స్ లో కానీ అన్ని వన్ సైడ్ కూడా నడుస్తాయి.
నియోజకవర్గంలో అంటే బల్లలు బల్లలు కావచ్చు, మున్సిపాలిటీ ద్వారా వేసే వీధిలో వేసే బల్లలు, వాటిని కూడా మీరు పగలగొట్టడం జరిగింది. కారణం ఏంటి?
అన్న, అప్పుడు బల్లలు దాంట్లో చాలా అవినీతి జరిగింది మున్సిపాలిటీలో. వాళ్ళు ప్రభుత్వం మాది వచ్చినా కానీ వాళ్ళ ప్రభుత్వం అనే భ్రమలో ఉన్నారు మున్సిపాలిటీ వాళ్ళ కార్యవర్గం ఉన్నప్పుడు. కానీ అక్కడ జరిగింది ఏంటంటే కనీసం ఎమ్మెల్యే గారి పేరు కూడా లేదు. దళిత మహిళని వాళ్ళు అవమానించి వాళ్ళ పింక్ కలర్ లో వాళ్ళ నాయకులు వాళ్ళ అహంకారంతో ఇదే మా రాజ్యం అన్నట్టు బల్లలు వేసుకున్నారు. కనీసం అన్న ఎమ్మెల్యే గారి పేరు వేయాలి కదా. ఆ దాదాపు బల్ల ఒక్కొక్కటి నాలుగు వేల రూపాయలు అని వాళ్ళు తొమ్మిది లక్షల రూపాయలు దాని మీద బిల్ చేయించుకోవడం జరిగింది వాళ్ళు.
అంటే ఆ మున్సిపాలిటీలో పెద్ద ఎత్తున అవినీతి కూడా వినిపించింది, దానిపై ఏం చెప్తారు?
అవునన్న, హండ్రెడ్ పర్సెంట్ అవినీతి ఉంది మున్సిపాలిటీలో. I love సత్తుపల్లి అని ఊరు బయట పార్క్ ఉంది, దానికి ఎన్నో లక్షల రూపాయలు వెచ్చించారు. ఇప్పుడు చూద్దాం మనం వెళ్ళి, అసలు అక్కడ పార్క్ అనేదే లేదు. అక్కడ ఉన్న చెట్లు కూడా మొత్తం కొట్టుకొని ఇంట్లో తీసుకుపోయారు. అట్లానే మన మున్సిపల్ ఆఫీస్ పక్కన ఆ మార్కెట్ అని కట్టారు, దాంట్లో అవినీతి. ఎలా చూసినా మున్సిపాలిటీలో అవినీతి, అవినీతి, అవినీతి.
అయితే మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా రీసెంట్ గా కొంతమంది ఏసీబీకి పట్టుబట్టడం జరిగింది, దానిపై ఏం చెప్తారు?
అన్న, అది వాళ్ళ కార్యవర్గంలో ఉన్నప్పుడే జరిగింది. ఈరోజు కొత్త ప్రక్షాళన జరుగుతుంది. మున్సిపల్ కమిషనర్ మారిండు, చైర్మన్ మారిండు, అవినీతి ఏడుందో మొత్తం బయట తీస్తాను, బరాబర్ తీస్తాం, వాళ్ళని నించోబెడతాం కూడా.
టోటల్ గా ఇప్పుడు సత్తుపల్లిలో ఆ, దయానంద్ గారు కావచ్చు, ఎమ్మెల్యే రాగమయి గారు కావచ్చు, ఇలాంటి విషయాల మీద ప్రత్యేక దృష్టి పెట్టారంటారు?
కంపల్సరీ పెడతారన్న. వాళ్ళకి అవినీతి అనేది ఈ సత్తుపల్లి నియోజకవర్గంలో కనబడొద్దనే మంచి మార్గంలో నాయకత్వంలో వాళ్ళ అదే లక్ష్యం పెట్టుకొని నడుస్తున్నారు ఇద్దరు కూడా.
రైట్, చూడొచ్చు సత్తుపల్లి నియోజకవర్గ NSUI అధ్యక్షులు అరవపల్లి సందీప్ గౌడ్ ఆ, మనసులో మాట. అయితే రేపు మరొక నాయకుడితో కలుసుకుందాం. నమస్తే.